Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ని ఉపయోగించడం వలన శరీరానికి వేడి చేస్తుంది అని. కాదు, ఆయుర్వేద మెడిసిన్ ద్వారా అనేక సమస్యలకి పరిష్కారం కనుగొనబడింది అని నిరూపించారు ఆయుర్వేద నిపుణులు. మరి ఈ ఆయుర్వేదంలో ఎటువంటి అనారోగ్య సమస్యలకి ఎలాంటి పరిష్కారాలు మా అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి అనే విషయాల గురించి వివరించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ కొండ పూర్ణరాజేశ్వరి గారు. వారి మాటల్లో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
మా ప్రతి ఎపిసోడ్లో కూడా ఒక్కొక్క సమస్యను తీసుకొని ఆ సమస్య గురించి వివరిస్తూనే అసలు అది ఎందుకు వస్తుంది, దానికి పరిష్కారాలు మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోనే ఎలా పరిష్కారం చేసుకోవచ్చు అనే చక్కని విషయాన్ని అందిస్తూ ఉన్నారు. మరి అయితే ఈ ఇప్పుడు ప్రధానంగా చాలామంది ఎదుర్కొంటున్న సమస్య జుట్టు రాలిపోవడం. అసలు ఈ జుట్టు రాలిపోవడం అనేది కూడా చాలా అనారోగ్య సమస్యలకి ప్రధాన కారణంగా చెప్తూ ఉంటారు కదమ్మా. అసలు ముఖ్యమైన కారణం ఏంటి అసలు ఈ జుట్టు రాలిపోవటం అనే దానికి?
అంటే ఇది మీరు అడుగుతున్నది జుట్టు రాలిపోవడం రెండు రకాలు తీసుకోవచ్చమ్మా. బట్టతల రావడం అనేది ఒకటైతే, ఇంకోటి ఏంటంటే ఒక main disorder, main problem alopecia.
ఉమ్. ఉమ్.
Alopecia అంటే ఆయుర్వేదంలో ఇంద్రలుప్తం అంటాం. అలాగే సామాన్య భాషలో చెప్పుకోవాలంటే దీని పేరు పేను కొరుకుడు. సో దీని పేరు పేను కొరుకుడు కానీ నిజంగా పేను పేనుకి దీనికి సంబంధం లేదు. అది ఎందుకో అలా పేర్లకి సంబంధించి పేరు వచ్చింది. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, ఇది అంటువ్యాధి కాదు. సో చాలామంది ఏంటంటే ఏదైనా స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తే పక్క వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటే అది నాకు కూడా వస్తుందేమని వీళ్ళు భయపడుతుంటారు, పేషెంట్స్ కూడా భయపడతారు, నా వలన వీళ్ళకి అంటుకుంటుందేమో అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీగా, ఒక రకమైనటువంటి సోషల్ స్టిగ్మా కూడా వీళ్ళలో చూస్తూ ఉంటాం.
ఉమ్.
సో ఇది అంటువ్యాధి కాదు, అంతవరకు అందరూ రిలాక్స్ అయిపోవచ్చు. ఇంకోటి అంటే పేల వలన రాదు, కానీ ఒక రకమైనటువంటి కొన్ని రకాల వామ్స్ వలన వస్తుంది ఈ అలోపేషియా అనేది.
ఉమ్. ఉమ్.
సో అలోపేషియా అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా ఎక్కువ మందిలో చూస్తున్నాం ఇప్పుడు. అంటే ఏదైనా ఎందుకు మనం దీన్ని స్పెషల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చిందంటే, ఇదివరకు ఎక్కడో ఒకళ్ళకు ఉండేది అలోపేషియా పేను కొరుకుడు అనేటువంటి ప్రాబ్లం.
ఉమ్.
ఇప్పుడు చాలా మందిలో మోస్ట్ కామన్ అయిపోయింది వరల్డ్ వైజ్గా కూడా.
అవును.
బట్టతల పూర్తిగా అలోపేషియా టోటాలిస్ అంటాం కదా, అంటే మొత్తం తలంతా కూడా వాళ్ళకి వెంట్రుకలు ఉండవు, మొత్తం రాలిపోతాయి అనమాట.
ఉమ్.
ఎక్కడో one or two five hair follicles ఉంటే అవి మాత్రం ఎందుకు లేని మొత్తానికి వీళ్ళు అది కూడా గొరిగిచ్చేసుకుంటారు, అయిపోతుంది అనమాట. ఇక మొత్తానికి మొత్తం గుండు అనేది, టోటల్ గుండు అనేది ఇంకా అలోపేషియా టోటాలిస్లో చూస్తూ ఉంటాం.
యువతలో కూడా చూస్తూ ఉమ్.
అలోపేషియా ఏరియేట్ అంటే ఏంటంటే చిన్న చిన్నవి ప్యాచెస్ లాగా వస్తాయి. అంటే కొంతమంది రౌండ్ కాయిన్స్ లాగా వస్తాయి, ఇలా కొంతమంది బాదం షేప్ ఓవల్ షేప్లో వస్తూ ఉంటాయి, కొంతమంది స్క్వేర్స్ లాగా, అలాగా తలంతా కూడా ఎక్కడ పెడితే అక్కడ వస్తాం. కొంతమందికి ఒకవైపు అంతా కూడా వచ్చేస్తుంటుంది ఇలాగా, ఇంకా రెండో వైపు రెడీగా ఉంటుంది అనమాట ఎలోపేషియా రావడానికి.
ఉమ్.
సో ఎలోపేషియా మెయిన్ మనం ఈ రోజున ఒక మంచి టాపిక్ ఎందుకు తీసుకోవాల్సిన అవసరం వచ్చిందంటే అండి, ఇది అందరూ అనుకున్నట్టు తలకు సంబంధించిన ప్రాబ్లం ఒక్కటే కాదు, ఇందులో చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయన్నమాట. అందుకని కొంచెం దాని గురించిన అవగాహన అనేది తెలుసుకోవడం చాలా అవసరం. అదేంటంటే అలోపేషియా అనేది ఓన్లీ హెయిర్కి బట్టతలలాగా జుట్టు ఊడిపోవడం, లేదా చిన్న చిన్న ప్యాచెస్ లాగా ఊడిపోవడం, తలంతా మొత్తం ఊడిపోవడం అలా ఒక్కటే కాకుండా అది ఒక రకమైనటువంటి కాంప్లెక్స్ డిసీజ్, అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనమాట. అంటే చాలా రకాల వ్యాధులు కలిస్తే ఇది వస్తుందన్నమాట. అదేంటంటే మెయిన్గా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మన శరీరంలో ఇమ్యూనిటీ సిస్టమ్ మనకి యాంటీగా యాక్ట్ చేయడం వలన ఈ వ్యాధి అనేది వస్తుందన్నమాట. అంటే మనల్ని రక్షించుకోవాల్సినటువంటి రక్షణ వ్యవస్థ మనకి ఆపోజిట్గా మనల్ని భక్షించే విధంగా తయారవడం అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో ముఖ్యమైనటువంటి విషయం. అందుచేత ఆ వ్యాధి గురించి అందరూ భయపడాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, సరైనటువంటి చికిత్సా విధానం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే బయట ప్రస్తుతం ఉన్న వైద్య విధానంలో స్టెరాయిడ్స్ ఇస్తారు. స్టెరాయిడ్స్ ఏంటంటే టాపికల్గా పైన రాయడానికి స్టెరాయిడ్స్ క్రీమ్స్, స్టెరాయిడ్స్ లోషన్స్ అలాంటివి ఇస్తారు. ఇంటర్నల్గా కూడా స్టెరాయిడ్స్ ఒక సిస్టమేటిక్గా వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం పెంచుకుంటూ వెళ్ళి మళ్ళీ తగ్గించడం, మళ్ళీ కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెంచడం, మళ్ళీ తగ్గించడం, అట్లా వాళ్ళ సిస్టమ్ వాళ్ళకి లిమిటేషన్స్ స్టెరాయిడ్స్ తప్పించి ఇంకా అదర్ దాన్ that ఏమీ లేదన్నమాట, no more at all. So అందుచేత పేషెంట్స్ కూడా చాలా బాధపడుతుంటారు, డాక్టర్స్ కూడా చాలా బాధపడతారు, ఏం చేయలేకపోతున్నాం వీళ్ళకి, వీళ్ళందరినీ ఇలాగ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కమ్ముకొస్తుంటే కబళిస్తుంటే ఏం చేయలేకపోతున్నాం డాక్టర్స్ కూడా ఫీల్ అవుతుంటారు. ఇంక ఇలాంటప్పుడు ఇంకేముంది అనేది ఆలోచిస్తే first and foremost Ayurveda. So ఆయుర్వేదాలో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ బాగా చేస్తాం, దాంతోపాటుగా అలోపేషియా కూడా మనం మంచి ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం. అది రెండు రకాలుగా కూడా వాళ్ళకి బెనిఫిట్. ఎక్స్టర్నల్గా జుట్టు వచ్చేస్తుంది, దాంతోపాటు ఇంటర్నల్గా కూడా మన ఆటోఇమ్యూన్ డిజార్డర్ పెరగకుండా ఫస్ట్ స్టెప్ చేస్తాం, తర్వాత పూర్తిగా తగ్గిపోయేలాగా కూడా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ని మనం తగ్గించవచ్చు. నా దగ్గర అయితే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి చాలా భయంకరమైన ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ చేస్తున్న రికార్డు ఉంది నా దగ్గర. సో అందుచేత అసలు ఈ టాపిక్ అందరికీ కూడా చాలా ఉపయోగం, చాలా అవసరం. చాలామంది చాలా జబ్బులకి ఇంకా ఏం ట్రీట్మెంట్ లేదని కొలాప్స్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇలా బతకడం అనవసరం అనే ఒక రకమైనటువంటి సూసైడల్ టెండెన్సీ కూడా డెవలప్ అవుతుంది చాలామందిలో చూస్తుంటాం. సో అలా ఏం అక్కర్లేదు. ఆయుర్వేదంలో అలోపేషియాకి మీకు చక్కటి జుట్టు వచ్చేలాగానే చేయొచ్చు, దాంతోపాటుగా మీకు ఆరోగ్యం కూడా మళ్ళీ బాగుండి మీ మీ యాక్టివిటీస్ అన్నీ మీరు చేసుకునేలాగా లైఫ్ is so beautiful అనేది మనం అలోపేషియా పేషెంట్స్కి అందంలో పెంచడంలోనూ ఉంటుంది, ఆరోగ్యాన్ని అందించడంలో కూడా ఉంటుంది. కాబట్టి అలోపేషియా పేషెంట్స్కి ఆయుర్వేదం అనేది లైఫ్ is so beautiful అనేది మనం ప్రూవ్ చేయొచ్చు.
అంటే దీనికి ఎలాంటి చికిత్స ఉంది?
సో ఈ అలోపేషియా రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటనేది కూడా మనం చూసుకుంటే అది పెద్దగా కారణాలు ఏమి చెప్పలేకపోతున్నారు. కానీ మామూలుగా లేటెస్ట్ రీసెర్చెస్ సైన్ అన్నీ కూడా ఉంటాయి కదా, దాని ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం ఏంటంటే లైఫ్లో స్ట్రెస్ పెరగడం, అది అమ్మాయిలు ప్రెగ్నెన్సీ టైంలో ఉన్న స్ట్రెస్ వలన కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుందమ్మా. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎంత తల్లి ఎంత ఆనందంగా వాతావరణ కాలుష్యం లేని పరిస్థితుల్లో ఉంటూ మంచి ఆహారం తీసుకుంటూ ప్రశాంతంగా సాత్విక ఆహారం తీసుకుంటూ ప్రశాంతంగా ఉంటే పుట్టే పిల్లలు అంత ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఈ వర్కింగ్ ఉమెన్కి జాబ్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా ఉండడం వలన ఆ స్ట్రెస్ వలన పిల్లల్లో ఇలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి అవకాశం ఉంది. అది ఫస్ట్ ఫ్యాక్టర్. సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే మనకు కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి పిల్లలకి స్కూల్ దగ్గర నుంచి అన్ని స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో ఉంటున్నారు కాబట్టి అది కూడా ఒక స్ట్రెస్. ఇంకా జాబ్లోకి వెళ్తే స్ట్రెస్ మామూలుగా చెప్పక్కర్లేదు. సో స్ట్రెస్ అనేది మెయిన్ ఫ్యాక్టర్, కనపడని ఒత్తిడి చిత్తు చేస్తుంది అనమాట వీళ్ళని. సో అది ఫస్ట్ పాయింట్. తర్వాత ఏంటంటే మెయిన్ ఇంకోటి ఏంటంటే జంక్ ఫుడ్స్. ఆ పిల్లలు ఏదో తింటామని అడుగుతారు, సరే పది రూపాయలు ఇచ్చేసి ఏదో ఒకటి కొనుక్కోండి అంటే వాళ్ళు ఏవో జంక్ ఫుడ్స్ కొనుక్కుంటారు, తెచ్చుకుంటారు, తింటారు. మళ్ళీ కొంచెం అదేమి కడుపు నిండదు కదా, మళ్ళీ ఐదు నిమిషాలు ఆకలేస్తే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటారు. లేదా ఇలా ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, వాటిలో ఉండేటువంటి కెమికల్స్ వలన అవి మన బాడీని ఒక రకమైనటువంటి నెగిటివ్ ఇది మనలో పెరిగిపోతుంది అనమాట. నెగిటివ్ బ్యాక్టీరియా పెరగడం వలన దానివల్ల ఇమ్యూనిటీ తగ్గడానికి మెయిన్ కారణం జంక్ ఫుడ్స్ కూడా ముఖ్యమైనటువంటి కారణం. జంక్ ఫుడ్స్తో పాటుగా మనం తినే బయట దొరికేవి పిజ్జాస్, బర్గర్స్, తర్వాత ఇవన్నీ బిర్యానీ అన్నీ ఆర్డర్ పెడితే వచ్చేవన్నీ కూడా అందులో హెల్త్కి సంబంధించిన న్యూట్రిషనల్ వాల్యూస్ ఉండవు. సో అవి కూడా ముఖ్యమైనటువంటి కారణాలమ్మా. సో మెయిన్ ఫుడ్ గురించి ఒకటి చూసుకోవాలి. తర్వాత ఏంటంటే పేరెంట్స్కి ఉండేటువంటి కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వలన కూడా పిల్లల్లో ఇది ఎలోపేషియా రావడానికి అవకాశం ఉంది. అదేంటంటే బట్టతల పేరెంట్స్కి కంజెంటల్గా వారసత్వంగా నాన్నగారికి పిల్లలకి అలా కంటిన్యూ వస్తుంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ జనరేషన్లో ఏంటంటే ఈ జంక్ ఫుడ్స్, ఈ స్ట్రెస్ వలన అది అలోపేషియా కింద మారడానికి కూడా ఒక అవకాశం ఉంది.
అవును.
అంటే మనకి కొంచెం క్రానిక్ డిజార్డర్స్ ఉన్నప్పుడు పిల్లలకి తప్పనిసరిగా అవి వస్తాయి. అవి ఏంటంటే అవి వీళ్ళు తినే ఆహారం వల్ల కానీ వీళ్ళ లైఫ్ స్టైల్ వల్ల కానీ ఇలాంటి అలోపేషియా లాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అవి కూడా మనం తెలుసుకుని పిల్లల్ని కనేటప్పుడు ఇవన్నీ కూడా కొంచెం చూసుకుని ప్లాన్ చేసుకోవాలి అనేది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నాను. సో ఇవి ఇవి ముఖ్యమైనటువంటి కారణాలు. కొన్ని జెనెటికల్ ఫ్యాక్టర్స్ కూడా తాతల నాటి నుంచి ఉన్న జబ్బుల వలన కూడా అలోపేషియా రావడానికి అవకాశం ఉంది.
అలాగే ఈ స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో మనం తాగే మంచినీళ్ళ దగ్గర నుంచి ఈ ఫుడ్ అనేది కానీ, వాతావరణ కాలుష్యం, ఇవన్నీ కూడా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి, ముఖ్యంగా అలోపేషియాకి కూడా కారణం. తర్వాత ఏంటంటే తలకి నూనె పెట్టకపోవడం కూడా ఒక కారణం. ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు తలకు నూనె పెట్టట్లేదు.
ఆహా.
పాత రోజుల్లో ఏంటంటే కంపల్సరీగా రోజు నూనె పెట్టుకుని బయటకు వెళ్ళడం అనేది అలవాటుగా ఉండేది. ఇప్పుడు ఎవరు నూనె పెట్టట్లేదు. నూనె పెట్టకపోవడం వలన కూడా ఒక కారణం అవుతుంది. అలాగే ఇప్పుడు బయట దొరికే కెమికల్స్ తోటి చేసినటువంటి సీరమ్స్ అని, కెమికల్స్తో చేసిన షాంపూస్ అని, ఇవన్నీ వాడటం వలన కూడా అలోపేషియా లాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది.
అంటే అమ్మా, ఈ సమస్య మనం అందరిలో చూస్తున్నప్పటికీ కూడా ఎక్కువగా జెంట్స్లలో చూస్తూ ఉంటాము. దీనికి ప్రధాన కారణం ఏంటి?
అంటే జెంట్స్లో ఉండే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన రావడానికి అవకాశంగానే ఉంటుంది. పిల్లల్లో కూడా చూస్తున్నాము, చిన్న పిల్లల్లో కూడా. నా దగ్గరికి అయితే చాలామంది పిల్లల్లోనే తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువగా చూస్తున్నాను ఈ మధ్య కాలంలో. అంతకుముందు ఇంత ఎక్కువ ఉండేది కాదు.
అవును.
మగపిల్లలందరికీ ఇరవై ముప్పైలో వస్తుంది. ఆడపిల్లలకి కొంచెం చిన్న వయసులో పదేళ్ల పిల్ల ఎనిమిదేళ్ల పిల్లల్ని కూడా తీసుకొచ్చారు ఈ మధ్య. మొత్తం ఇటువైపు తలంతా పోయింది, ఇటువైపు ప్యాచెస్ లాగా ఉందనమాట. అది కూడా ఎప్పుడైనా పూర్తిగా రాలిపోవడానికి అవకాశం ఉందన్నమాట. సో పాపం చుట్టుపక్కల పిల్లలందరూ ఏడిపిస్తుంటారు. అది నిజంగా పిల్లలకి పెద్ద చాలా కష్టమైనటువంటి విషయం. అది తగ్గని జబ్బు, ప్లస్ చుట్టుపక్కల పిల్లలందరూ ఏడిపిస్తారు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఉద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. సో కొంతమంది మగపిల్లలు అయితే ఇక్కడ కూడా వస్తుందమ్మా, గడ్డం మీద కూడా కట్ అయిపోద్ది, మీసాలు కూడా కట్ అయిపోతుంటాయి. ఇక్కడ ఎక్కడ వెంట్రుకలు ఉన్నాయో అక్కడ అన్నీ కూడా కట్ అయిపోవడానికి, రాలిపోవడానికి అవకాశం ఉంది. ఆయుర్వేద ప్రకారంగా ఇది ఎలా పని ఎలా ఉంటుందంటే వాతపిత్త కఫాలు, రక్తం ఈ నాలుగు దృష్టి చెందడం వలన ఈ అలోపేషియా వస్తుంది అనమాట. ఫస్ట్ శరీరంలో మనం తీసుకునే ఆహారం వలన, ఆలోచనల వలన పిత్తం ఉద్రేకం చెందుతుంది. పిత్తం ఉద్రేకం చెందడం రక్తం పాడవుతుంది. అవి రెండు కలిపి వెంట్రుకల్ని రాలిపోయేలాగా చేస్తాయి అనమాట. ఆ రాలిపోయిన ప్లేస్లో కఫం వాతం కలిసి ఒక పేస్ట్ లాగా ఏర్పడిపోతాయి. దానివల్ల ఏంటంటే ఆ ప్లేస్ నుంచి వెంట్రుక అనేది మొలకెత్తదు.
ఆహా.
కఫం ప్రభావం వలన మెత్తగడిపోయి సాఫ్ట్ అయిపోతుంది. అక్కడ అలోపేషియా వాళ్ళు టచ్ చేస్తే ఆ ప్లేస్ అంతా కూడా మెత్తగా దూదిలాగా, మన బొరుగు దూదిలాగా అనిపిస్తుంది అనమాట. సో దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే కఫం ఎక్కువగా అక్కడ కలెక్ట్ అయిపోయి ఉండడం అనమాట. సో మనం ఏం చేస్తామంటే ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఈ వాతపిత్త కఫాలు, రక్తం అన్నీ కూడా సెట్ అయ్యి తగ్గిపోయేలాగా చేస్తాం అనమాట. సో వాతపిత్త కఫ రక్తాలు దృష్టి చెందడం వలన అలోపేషియా వస్తుంది. దాంతోపాటుగా అవి లోపలికి మన ఇమ్యూనిటీ సిస్టమ్ మీద, మన శరీరంలో మిగిలినటువంటి మెటబాలిక్ యాక్టివిటీస్ మీద యాక్ట్ చేయడం వలన అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా లోపల పెరిగిపోతూ ఉంటుందన్నమాట.
అంటే దీన్ని అసలు పూర్తిగా అరికట్టాలి అంటే ఎలా? దీనికి ఏమన్నా పరిష్కారం ఉందా?
అంటే ఆయుర్వేద పద్ధతిలో మనం ఫస్ట్ ఇమ్యూనిటీ పెరిగేలా చేస్తాం. ఇమ్యూనిటీ పెంచడం అనేది చాలా అవసరం. లోపల నుంచి మనం మార్పు తీసుకురావాలి. పై పైన చేస్తే బయట కూడా స్టెరాయిడ్స్ ఇస్తారు. స్టెరాయిడ్ క్రీమ్స్ రాయడం వల్ల తాత్కాలికంగా తగ్గుతుంది, మళ్ళీ నాలుగు రోజులు మళ్ళీ వచ్చేస్తుంది. కానీ అలా కాకుండా లోపల నుంచి ఇమ్యూనిటీ పెరిగితే మనకి లైఫ్ స్పాన్, మీరు మనం అనుకుంటున్నట్టుగా ఆయుష్ని పెంచే ఆయుర్వేదంలో మన వాళ్ళకి ఆయుష్ని పెంచడం అనేది మనం ముఖ్యంగా చేస్తాం అన్నమాట.
హ్మ్.
సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి ఇమ్యూనిటీ పెంచడం వల్ల వాళ్ళ ఆయుష్, longevity of life and quality of life పెరుగుతుంది. అది పంచకర్మ చికిత్సల్లో చేస్తాం.
హ్మ్.
సో వమన విరేచన నస్యకర్మాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దాంతోపాటుగా వాళ్ళకి శిరోధార చికిత్స చేస్తాం. తర్వాత లోకల్గా అభ్యంగనం, తలకి మంచి ఆయిల్స్ తోటి మసాజ్లు అవన్నీ ఉంటాయి. తర్వాత వాళ్ళకి రకరకాల ప్యాక్స్ ఉంటాయి, భృంగరాజ్, జటామాంసి ఇవన్నీ కలిపినటువంటి ప్యాక్స్ ఉంటాయి, ఉసిరి ఇవి వేసి చక్క ప్యాక్స్ తోటి నాడీ స్వేదం చేసి, అంటే మావి ఫోర్ స్టెప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో అది చేస్తే అద్భుతంగా వాళ్ళకి మంచి జుట్టు వెంటనే గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఆయుర్వేదంలో జలౌకాచరణ అని ఉంటుంది.
హుహు.
అది జలగలతోటి ట్రీట్మెంట్ చేస్తాం అనమాట. సో జలగల్ని ఇక్కడ పెట్టడం వలన అవి అక్కడ ఉండేటువంటి దుష్ట రక్తాన్ని అంతా ఇమీడియట్గా లాగేస్తాయి. ఒక జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పెడితే వాటికి సరిపడా రక్తం అంతా కూడా లాగేస్తాయి అనమాట. ఒక్కొక్క జలగ మేబీ ఒక ఫైవ్ ఎంఎల్ బ్లడ్ వరకు లాగేస్తాయి అనమాట. ఆ దుష్ట రక్తం, రక్తంలో ఉన్నటువంటి కెమికల్స్ని, జుట్టుని రాకుండా అడ్డుకున్నటువంటి ఫ్యాక్టర్స్, ముఖ్యంగా పిత్తం, కఫం అవన్నీ కూడా లాగేస్తుంది అనమాట.
హ్మ్.
లాగేయడం వలన వాళ్ళకి ఇమీడియట్గా థర్డ్ డే నుంచి జుట్టు రావడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
జనరల్గా థర్డ్ డే నుంచి జుట్టు రావడం స్టార్ట్ అవుతుంది. వన్ వీక్ అయ్యేసరికి కొంచెం కొంచెం చిన్న చిన్న ఫాలికల్స్ బయటకు వస్తాయి అన్నమాట, వెంట్రుకలు బయటకు వస్తాయి.
హుహు. హుహు.
కొన్నాళ్ళు అయ్యేసరికి చాలా బలంగా దృఢంగా రావడానికి కూడా జుట్టు చూస్తూ ఉంటాం అనమాట మనం. మామూలుగా ప్యాచ్ మొత్తం కూడా వెంట్రుకలతో నిండిపోద్ది. బయట జుట్టుకి ఈ జుట్టుకి చాలా తేడా ఉంటుంది. బయట జుట్టు కొంచెం గ్రే హెయిర్లో కలర్లో ఉంటే ఈ జుట్టు నల్లగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, థిక్గా ఉంటుంది, వెంట్రుకలు కూడా దగ్గర దగ్గరగా వచ్చేస్తాయి.
హుహు.
సో ఇది ఎక్స్టర్నల్గా మనం చూసేది. దాంతోపాటుగా నేనైతే ఒక డాక్టర్గా ఇంటర్నల్ దాని మీద ఎక్కువ దృష్టి పెడతాను.
హ్మ్.
అదేంటంటే ముందు ఇమ్యూనిటీ పెంచడం ఎలాగా, ఇమ్యూనిటీ పెంచడానికి ఆయుర్వేదంలో కూడా చాలా చక్కటి మందులు ఉన్నాయి. చ్యవనప్రాష్ అని, అశ్వగంధ లేహ్యం అని, తర్వాత ఇంకా భృంగరాజ్ అని, ఇలా రకరకాల మందులన్నీ కూడా ఇమ్యూనిటీ పెంచుకోవడానికి వాడుకుంటాం. దాంతోపాటుగా పంచకర్మ చికిత్సలు చేయడం వలన లోపల బ్లడ్లో ఉండేటువంటి అన్నెసరీ టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపించేసేసి న్యాచురల్గా శరీరంలో హీలింగ్ పవర్ అనేది మనం పెంచుతాం.
హ్మ్. హ్మ్.
ఆయుర్వేద పద్ధతులు అంటే న్యాచురల్గా మనలో హీలింగ్ పవర్ పెరిగితే మనకి ఎటువంటి జబ్బులైనా తగ్గించుకోవచ్చు.
హ్మ్.
సో మనలో ఆ పాజిటివ్ బ్యాక్టీరియాని పెంచుకుని ఇమ్యూనిటీ పెంచుకునేలాగా, మనలో హీలింగ్ పవర్ పెరిగేలాగా ఆయుర్వేద పంచకర్మ చికిత్సలు ఉంటాయి. అవి ఏంటంటే ఒక ఫైవ్ డేస్ కోర్స్ నుంచి మనం వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ ఫైనాన్షియల్ ఓపిక, వాళ్ళ టైం ఫ్యాక్టర్ కూడా చూసుకోవాలి, పేషెంట్స్ టైం ఫ్యాక్టర్.
హ్మ్.
సో ఒక ఫైవ్ టు ఫార్టీ డేస్ మన కేర్లో ఉండేలాగా ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి ఫార్టీ డేస్లోనే చాలా వరకు మంచి మార్పు అనేది వచ్చేస్తుంది.
హ్మ్.
టైం స్పెండ్ చేయలేని వాళ్ళకి దాన్ని డివైడ్ చేసి three three to six months time తీసుకుని నెలకింత ఈ కోర్సులు తీసుకుంటే వాళ్ళకి అలా క్రమక్రమంగా మార్పు వస్తుంది. సాధారణంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎట్ ఏ స్ట్రెచ్ మాకు కావాలండి, మాకు తెల్లారేసరికల్లా జుట్టు మొలిపించాలి, తెల్లారేసరికల్లా ఈ జబ్బు మొత్తం తగ్గిపోవాలని కోరుకుంటారు. కాబట్టి ఎంత త్వరగా కంఫర్టబుల్గా వాళ్ళు టైం మనకి స్పెండ్ చేస్తే అంత బాగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ముఖ్యంగా నేను చెప్పదలసింది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి ట్రీట్మెంట్ లేదని అస్సలు భయపడవసరం లేదు. ఆయుర్వేదంలో చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అసలు అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్.
దాంతోపాటుగా వీళ్ళకి అందానికి సంబంధించిన సమస్య కాబట్టి అందమైనటువంటి జుట్టుని ఇస్తూ అందమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించడం అనేది ఆయుర్వేద చికిత్సలో ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మంచి ఆయుర్వేద డాక్టర్స్ గైడెన్స్లో ఉంటే అసలు ఏమీ వరి అవసరం లేదు, చాలా మంచి పరిష్కారాలు ఉన్నాయి.
హ్మ్.
సో దీనికి మా దగ్గర early days of our practice అంటే నైంటీ నైన్ ఆ టైంలో ఒక పాప వచ్చింది. ఆ పాపకి పేను కొరుకుడు, పాప అంటే ఒక ట్వంటీ ఇయర్స్ అరౌండ్ ఉంటాయి. ఈ ప్లేస్లో ఉంది పేను కొరుకుడు.
హ్మ్.
అమ్మాయి మామూలు డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్టెరాయిడ్స్ అవన్నీ ఇచ్చారు. అది ఈ ఆ ప్లేస్లో తగ్గింది, అంటే టెన్ రూపీస్ కాయిన్ సైజులో ఉండేదన్నమాట. అక్కడ తగ్గింది. మళ్ళీ వెంటనే ఇమీడియట్గా ఈ చుట్టుపక్కల ఒక పది ప్లేసుల్లో వచ్చేసింది, చిన్న చిన్న నక్షత్రాలలాగా ఇంత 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 ఇంత. సో ఒక పది వచ్చేసరికి ఇంకా కంగారు వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలంటే సరే ఆయుర్వేదిక్ ట్రై చేద్దామని చెప్పేసి మన దగ్గరికి వచ్చారు. సో అమ్మాయికి చాలా మంచి ట్రీట్మెంట్ మనం అనుకున్నట్టుగా ముందు ఆయిల్ తోటి అక్కడ మసాజ్ అది చేస్తూ, దాని తర్వాత పిండస్వేదం అని చెప్పేసి అది చేసి, తర్వాత పత్రపోటలి అని చెప్పి అది చేసి, తర్వాత ప్యాక్ ఇవన్నీ భృంగరాజ ఇలాంటివన్నీ కూడా వేసి మంచి ప్యాక్లా తయారు చేసి దాన్ని ఆ ప్లేస్ అంతా అప్లై చేసేసి దాని మీద స్టీమ్ ఇచ్చి స్పెషల్గా ట్రీట్మెంట్ చేసాం.
హ్మ్. హ్మ్.
ఒక దాంతోపాటుగా విరేచన కర్మ కూడా పెట్టాం, ఎందుకంటే లోపల నుంచి ఆ రక్తానికి సంబంధించినటువంటి ఆ బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి కాబట్టి
హ్మ్.
అది కూడా క్లియర్ అయ్యేలాగా మనం విరేచన కర్మ, నస్య కర్మ కూడా చేసాం. లోపల నుంచి బ్రెయిన్ సెల్స్ని కూడా యాక్టివేట్ చేసేలాగా.
హ్మ్.
అంటే ఆయుర్వేదంలో ఏంటంటే ఏదో ఒకటే సింపుల్ ట్రీట్మెంట్ చేసి ఊరుకోం, దానికి సంబంధించింది హోలిస్టిక్గా వాళ్ళకి అంతా న్యాయం జరగాలి, లోపల నుంచి సిస్టమ్ అంతా కూడా ఇంప్రూవ్ అవ్వాలి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి ఇంకా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ పెరగకుండా, ఎందుకంటే ఆడపిల్ల మళ్ళీ ఇంకా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ పెరిగితే లైఫ్ లాంగ్ అయ్యో ఒకటి వెంటాడుతూనే ఉంటాయి కదా, అందుకని టోటల్గా ఫస్ట్ నుంచి తగ్గేలాగా చక్కగా ట్రీట్మెంట్ చేసాం.
హ్మ్.
సో అప్పట్లో ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేవాళ్ళం కదా, సైకోసోమాటిక్ డిసీజ్ అని చెప్పేసి దాని మీద మెయిన్ కాన్సన్ట్రేట్ చేసాం. సో ఏదైనా కానీ ఇమ్యూనిటీ కూడా ఇంటర్నల్గా పెరిగేలాగా మన విరేచన కర్మ చికిత్సలు అవన్నీ అద్భుతంగా పనిచేసినాయి. అమ్మాయికి విదిన్ ఫిఫ్టీన్ డేస్ చక్కగా జుట్టు ఒక బంచిలాగా వచ్చేసింది అనమాట.
హ్మ్.
అంటే ఇందాక చెప్పాను కదా, నల్లగా ఒత్తుగా ఒక బంచిలాగా ఇలా అలా ఆ ప్లేస్లో వచ్చేసింది. చుట్టుపక్కల హెయిర్ అంతా కూడా గ్రే హెయిర్లోనూ బ్రౌనిష్గాను సన్నటి వెంట్రుకలు, వెంట్రుక కూడా సన్నగా ఉంటుంది. ఈ వెంట్రుక చాలా స్ట్రాంగ్గా నల్లగా ఒత్తుగా వెంట్రుకలు కూడా దగ్గర దగ్గరగా మొలిచినాయి అనమాట.
హ్మ్.
అసలు ఆ ప్లేస్కి ఆ ప్లేస్కి తేడా తెలిసిపోతుంది. మనం ఫస్ట్ చూసినప్పుడు ఇలా ఈ కలర్లో చర్మం అంతా కూడా ఉండి ఇలాగా ఒక పది టెన్ రూపీస్ కాయిన్ సైజులో ఈ ఈ మాత్రం సైజులో ఉంది.
హుహు.
ఆ సైజు నుంచి మొత్తం అంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా వెంట్రుకలు వచ్చేసినాడు, నల్లగా వెంట్రుకలు వచ్చేసేసింది. సో చాలా హ్యాపీగా అనిపించింది.
హుహు.
తర్వాత కూడా అమ్మాయికి ఇమ్యూనిటీ పెరిగేలాగా ఉసిరి, అశ్వగంధ మెడిసిన్స్ ఇట్లా కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్స్ ఇచ్చేసి ఒక త్రీ మంత్స్ ఈ మెడిసిన్స్ వాడేసేమ్మా సరిపోతుందంటే తర్వాత అమ్మాయి మ్యారేజ్ సెటిల్ అయ్యాక కూడా వచ్చింది. చక్క జుట్టు అంతా బాగుంది, అమ్మాయి కూడా మంచి కలర్ వచ్చి చాలా బాగుంది.
హుహు.
సో మనం ఏంటంటే అంతా కరెక్ట్గా ప్లాన్ చేస్తాం కాబట్టి వాళ్ళకి మల్టీపర్పస్గా జనరల్గా కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఫేస్ కూడా నల్లబడిపోయి ఒక రకమైనటువంటి ఒక లేయర్ ఫామ్ అవుతుంది అనమాట. స్కిన్ మీద మంగుమచ్చల్లాగా ఒక లేయర్ ఉంటుంది, అది కూడా పోయి మళ్ళీ ఒరిజినల్ కలర్ చిన్నప్పటి కలర్ రావడానికి కానీ, తర్వాత జుట్టు అంతా కూడా బాగా పెరగడానికి, దాంతోపాటుగా చిన్న చిన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన ఏంటంటే పీరియడ్స్లో కూడా కొంచెం ఇర్రెగ్యులారిటీస్ అవి ఉంటాయి, అవి కూడా సెట్ అయిపోయేలాగా పీరియడ్స్ కూడా కరెక్ట్ అయ్యేలాగా చేసాం అనమాట.
హ్మ్.
సో దాంతోపాటు నేను ఇచ్చే ముఖ్యమైనటువంటి సలహా ఏంటంటే అప్పటికి ఇప్పటికి పాతిక ముప్పై ఏళ్ల క్రితంకి ఇప్పటికి సమాజం చాలా మారిపోయింది మా కళ్ళ ముందే. అప్పట్లో అమ్మ పెట్టిన అన్నం తప్పించి బయట అసలు ఏం దొరికేది కాదు.
అవును.
ఇప్పుడైతే ఆ అమ్మ పెట్టే అన్నం అసలు ఆల్మోస్ట్ లేనట్టే అనుకోవాలి. అంతా బయట అన్నం, బయట ఆహారం, బయట ఫుడ్స్ తెప్పించుకోవడం, ఆర్డర్ పెట్టేసుకోవడం, వెళ్ళడం, తినడం ఇవన్నీ ఎక్కువైనాయి. కాబట్టి బయట ఫుడ్స్ అనేవి నథింగ్ బట్ పాయిజన్.
హ్మ్.
ఎంత మనం తక్కువ తినగలిగితే అంత మంచిది.
హ్మ్.
సో అందుచేత బయట ఫుడ్స్ని వీలైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ అవాయిడ్ చేసేసేయండి. తర్వాత సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే వీలైనంత వరకు మీకు అవకాశం ఉన్నప్పుడు చెట్ల మధ్యలో తిరగడం, వాతావరణం పచ్చని ప్ర ప్రకృతి. ఇప్పుడు మనకి ఇక్కడ దుర్గం చెరువు అక్కడంతా కూడా చాలా గ్రీనరీగా చెట్లు చాలా బాగుంటాయి. మన ఆఫీస్ వర్క్ వీటిలో తిరగడానికి కుదరకపోవచ్చు, కానీ కొంచెమన్నా సాటర్డే సండే వచ్చిందంటే అలాంటి ప్లేసుల్లో తిరగడం వల్ల ఏంటంటే మనకు కావాల్సినట్టు ఒరిజినల్ ఆక్సిజన్ కానీ ఒరిజినల్ ప్రాణశక్తి అలాంటి ప్లేసుల్లో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి కాసేపు తిరగడం, కొంచెం టైం స్పెండ్ చేయడం, మనకు ఆఫీస్ బాల్కనీలో కొంచెం చెట్లు ఉంటే అక్కడ తిరగడం, అట్లా కొంచెం ట్రై చేసుకో. ఎందుకంటే అందులో నుంచి మనకు కావాల్సిన ప్రాణశక్తి వస్తుంది. మన ఏసీలో ప్రాణశక్తి ఎక్కువ ఉండదు, ఏదో టెంపరీగా పని చేసుకోవాలి కానీ ఫుల్ టైం ఏసీలో ఉంటే అది కూడా బాడీకి నెగిటివ్.
హ్మ్.
అందుకనే పిల్లలకి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్.
సో అదొకటి చూసుకోవాలి. తర్వాత మంచినీళ్ళు కూడా ఇంట్లోనే ఆర్ఓ వాటర్ అలాంటివన్నీ తీసుకోవాలి. బయట ప్లా బిస్లరీ డబ్బాలు అవన్నీ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే కూల్ డ్రింక్స్. కూల్ డ్రింక్స్ కూడా చాలా ప్రమాదకరమైనవి. కూల్ డ్రింక్స్ వలన కూడా మనకి ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో పాటుగా క్యాన్సర్ రావడానికి కూడా ముఖ్యమైనటువంటివి కూల్ డ్రింక్స్. అలాగే ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ కంటైనర్లో ఫుడ్స్ కానీ, ప్లాస్టిక్ కవర్ వేసిన ఫుడ్స్ కానీ ఇప్పుడంతా మోస్ట్ కామన్. ప్లాస్టిక్ లేకుండా అసలు ఎక్కడ ఏమీ జరగట్లేదు కాబట్టి ఎంత వీలైతే అంతవరకు ప్లాస్టిక్ని తక్కువ వాడుకోవడం వలన కూడా మనం ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ని తగ్గించుకోవచ్చు. ఇంకా అలోపేషియా గురించి ఎక్స్టర్నల్గా కేర్ ఏంటంటే తలకి నూనె ఎప్పుడు పెట్టుకుని ఉంచుకోవాలి. ముఖ్యంగా భృంగరాజుకి బేస్ చేసుకునే భృంగామ్ల తైలం కానీ, బ్రాహ్మ్యాంల తైలం కానీ, ఉసిరితో చేసిన ఆయిల్స్ కానీ, లేదా ఇంట్లో మందార నూనె ఇంట్లో చేస్తారు కదా, అది కూడా బాగా పనిచేస్తుంది. అలాగే సింపుల్ చిట్కాలాగా అనుకుంటే అంటే మందార పువ్వులు, మందార ఆకులు కలిపి రుబ్బేసేసి తలకి పెట్టుకున్నా కానీ కొంతవరకు జుట్టు స్టిమ్యులేట్ అయ్యి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేపాళం గింజలు అరగతీసి కూడా రాస్తుంటారు, దానివల్ల కూడా జుట్టు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా గురువింద గింజలని మనకి పచారీ షాప్స్లో దొరుకుతాయి. పైన అంతా ఎర్రగా ఉంటుంది, కిందంతా నల్లగా ఉంటుంది. గురువింద గింజలు అంటే కూడా అందరిని ఎక్కిరిస్తుంటారు కదా, అంటే ఎదురాళ్ళ తప్పులన్నీ చెప్తారు, వాళ్ళకన్నీ బోల్డ్ తప్పులు ఉంటాయి, అవి అడుగును ఉంటాయి కాబట్టి వాళ్ళకే కనపడు, ఎదురాళ్ళకి కనపడు. సో ఆ గురువింద గింజలు కూడా అరగతీసి పేస్ట్ లాగా ఇక్కడ మనం బట్ ఇవి అలోపేషియా ఉన్న చోట అప్లై చేస్తే జుట్టు రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఊరికే జస్ట్ సింపుల్ చిట్కాలు అందరూ చెప్తుంటారు, కానీ ముఖ్యమైనది ఏంటంటే ఇమ్యూనిటీ పెరిగేలాగా కేర్ తీసుకోవడానికి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఆహారంతో పాటుగా సరైనటువంటి నిద్ర, సరైనటువంటి వ్యాయామం, దాంతోపాటుగా ప్రాణాయామ, మెడిటేషన్, ఈ రెండింటి మీద కనుక కొంచెం ఫోకస్డ్గా ఉంటే ఈ మనం అలోపేషియా ప్రాబ్లమ్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. దాంతోపాటుగా ముఖ్యమైనటువంటి ఇమ్యూనిటీ కూడా పెంచుకోవచ్చు.
మా జుట్టు రాలటం అనే సమస్య అనేది ఎందుకు వస్తుంది, దీనికి ప్రధాన కారణం ఏంటి, ఆయుర్వేదంలో దీనికి సంబంధించి ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి, చక్కని పరిష్కారాలు కూడా అందించారు. ధన్యవాదములు.
Thank you.
ఇదండి వాళ్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.